యా కుక్షి వివరే కృత్వా స్వయం రక్షతి సర్వతః నమామి జననీం దేవీం పరాం ప్రకృతి రూపిణీం కృచ్ఛేన మహతా దేవ్యా ధారితోహం యదోదరే తత్ప్రసాదాజ్జగదృష్టం మాతర్నిత్యం నమోస్తుతే. పృథివ్యా యాని తీర్థాని సాగరాదీని సర్వతః వసంతి యత్ర తాం నౌమి మాతరం భూతిహేతవే. మాతృదేవో భవ. ఇప్పుడు నవంబర్ నెల 2025 సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేటటువంటిది 12 రాసుల వారికి సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. కన్యారాశి వారికి నవంబర్ నెల 2025 గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ కన్యారాశి వారికి శుక్రగ్రహాన్ని తీసుకున్నట్టయితే జన్మల్లో అంటే కన్యారాశిలోనే 2 రోజులు, ద్వితీయ స్థానంలో ఒక 24 రోజులు, తృతీయ స్థానంలో 4 రోజులు, 1 2 3 కరెక్ట్గా వరుసగానే వచ్చేసాయండి. ఈ అంతా కలిపి 30 రోజులు. ఈ 3 స్థానాలలోనూ కూడా శుక్ర భగవానుడు మీకు అనుకూలమైన ఫలితాన్ని ఇస్తున్నాడు కన్యారాశి వారికి. కాబట్టి ఇక్కడ ఒకటిలో ఉన్నప్పుడు ఆరోగ్యం బాగుంటుంది, మంచి ప్రవర్తన ఉంటుంది, మనసు ఉల్లాసంగా ఉంటుంది. ఈ విధంగా ఇక రెండో దగ్గరికి వచ్చేటప్పుడు ధనానికి లోటు ఉండదు. 24 రోజుల పాటు ఎక్కువ ధనస్థానంలోనే ఉంటున్నారు కాబట్టి ఇక్కడ ధనానికి లోటు ఉండదు. అలాగే వాక్కు బాగుంటుంది, కుటుంబం అంతా కూడా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇక తృతీయ స్థానంలోకి వచ్చేటప్పటికి తెలుసున్న వారు, తెలియని వారు, ఇంట్లో వారు, చుట్టుపక్కల వారు, ఉద్యోగ స్థలంలో వారు అందరూ కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తారు. తద్వారా శుక్రుడి యొక్క పరిపూర్ణమైనటువంటి కృప అంతా కూడా ఈ నెల రోజులు ఈ కన్యా రాశి వారి మీద ఉంది. కాబట్టి వీరు కళల్లో ఇదల్లో ప్రవేశం కానీ ప్రావీణ్యం కానీ ఉన్నట్టయితే వాళ్ళు తప్పకుండా రాణిస్తారు. అలాగే సినిమా రంగంలో వారికి అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అలాగే టీవీ రంగంలో ఉన్నటువంటి వారికి, ఈ సోషల్ మీడియాలో ఉన్నటువంటి వారికి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు శుక్ర భగవానుడు ఇస్తూ ఉన్నాడు. కాబట్టి ఇక ఇదే కన్యారాశికి రవి యొక్క సంచారం కనుక మనం తీసుకున్నట్టయితే ద్వితీయ స్థానంలో ఒక 16 రోజులు, తృతీయ స్థానంలో ఒక 14 రోజులు సంచారం చేస్తున్నాడు. ద్వితీయ స్థానంలో సంచారం చేసే 16 రోజుల్లో, అంటే ద్వితీయ స్థానం అంటే తులారాశిలో సంచారం చేసే 16 రోజుల్లో ఇక్కడ మనకి కొంచెం ధనానికి ఇబ్బంది కలిగేటటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అలాగే మాటలో కఠినత్వం ఉంటుంది. అలాగే కుటుంబంలో కూడా కొంచెం ఆహ్లాదం తగ్గుతుంది. ఇంకా తృతీయ స్థానంలో సంచారం చేసే 14 రోజుల్లో అందరి యొక్క సహాయ సహకారాలు తెలిసిన వారు, తెలియని వారు, చుట్టుపక్కల వారు, బయట వారు, ఎన్ని చోట్ల తెలిసిన అందరి యొక్క సహకారం ఉండటం ద్వారా మనం ఒక మెట్టు పైకి ఎదగటానికి ఆర్థికంగా కావచ్చు, లేదా సంస్కారవంతంగా కావచ్చు, ఏ రకంగా ఏ విధమైనటువంటి ఫీల్డ్ తీసుకున్నా ఒక అందులో ఖచ్చితంగా మనకి ఒక ఇంప్రూవ్మెంట్, ఒక పెరుగుదల ఖచ్చితంగా కనిపిస్తూ ఉంటుంది ఈ రవిగ్రహం వల్ల. అట్లాగే కుజుడు కూడా చాలా అనుకూలమైనటువంటి ఫలితాలన్నీ ఇస్తూ ఉన్నాడు. దీని కూడా తృతీయ స్థానంలో ఉన్నారు. ఈ తృతీయ స్థానంలో ఉన్న కారణంగా తప్పకుండా కుజుడు కూడా మనందరి సహాయ సహకారాలు అందటము, తెలిసిన వారు తెలియని వారు, ఆ విధంగా దేనికి లోటు రాకుండా ఒంటరివాడిని కాదు, నాకు చాలామంది వెనకాల ఉన్నారు అనేటటువంటి ఒక అభిప్రాయం ఏర్పడితే మనిషి మరింత ధైర్యంగా ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. ఆ విధంగా కుజుడు మీకు మంచి ప్రోత్సాహాన్ని ఇస్తూ ఉన్నారు ఈ నెల రోజులు కూడా. అలాగే బుధుడిని కనుక తీసుకున్నట్టయితే ఒక 24 రోజుల పాటు మూడవ స్థానంలోను, ఒక 6 రోజుల పాటు ద్వితీయ స్థానంలోను. ద్వితీయ స్థానంలో ఉన్నప్పుడు ధనానికి లోటు ఉండదు, మాట సౌమ్యంగా ఉంటుంది. ఎందుకంటే బుధుడు ఎప్పుడూ ఆయన పేరే సౌమ్యుడు సంస్కృతంలో, కాబట్టి ఆయన మాట ఎప్పుడు మనకు అపకారం చేసేటప్పుడు కూడా తీయగానే మాట్లాడగల సమర్థత ఉన్నటువంటి వాడు బుధుడు. కాబట్టి ఆయన మాటలు ఎప్పుడూ తేడా రాదు. అలాగే కుటుంబంలో కూడా ఆహ్లాదకరమైన పరిస్థితులు ఉంటాయి. ఇక్కడ ద్వితీయ స్థానంలో సంచరించే 6 రోజులు, తృతీయ స్థానంలోకి వచ్చినప్పుడు మాత్రం మనకి సహాయ సహకారాలు ఎవరివి అందవు. ఆ విధంగా కొన్ని ఇబ్బందులు తప్పవు. ఇకపోతే 6వ స్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతుంది. అట్లాగే సప్తమ స్థానంలో ఉన్నటువంటి శని వక్రగతి కారణంగా 28వ తారీఖు వరకు ఆయన కూడా 6వ స్థానంలోనే సంచారం చేస్తున్నారు. తద్వారా శని రాహువు ఇద్దరు కూడా పోటా పోటీగా మీకు ఈ కన్యా రాశి వారికి చాలా సుఫలితాలు ఇస్తూ ఉన్నారండి. వీళ్ళిద్దరూ కూడాను 6వ స్థానంలో ఉండడం ద్వారా ఆరోగ్యం బాగుంటుంది, రుణాలు ఏమైనా ఉంటే తీర్చేయగలుగుతారు. ఎప్పటి నుంచి ఇవ్వలేకపోతున్నారు డబ్బులు, వాళ్ళు రుణం తీర్చేయలేకపోతున్నారు, వాళ్ళు పీక మీద కూర్చుంటున్నారు, వాళ్ళు కొన్ని సందర్భాల్లో వాళ్ళ నుంచి తప్పించుకుని కూడా తిరగవలసి వస్తుంది, కొన్నిసార్లు మాటలు పడవలసినటువంటి పరిస్థితి ఉంటుంది. ఇవన్నీ ఒక్క దెబ్బతో మీరు తీర్చేయగలుగుతారు కాబట్టి వాటి నుంచి బయటపడతారు. అలాగే మీకు డబ్బులు అవసరం వచ్చి మీరు ప్రయత్నం చేస్తే పిల్లవాడి చదువు గురించో, గృహం నిర్మించుకోవడం కోసమో, గృహ నిర్మాణానికి స్థలం సేకరించుకోవడం కోసమో, లేకపోతే ఇంట్లో ఏదో కారు గీరో కొనటంకో, దేనికో ఒక మంచి పని కోసం మీరు, లేదా పిల్లల యొక్క ఉన్నత విద్య కోసం విదేశాలకు పంపించడానికో మీరు ధనాన్ని ప్రయత్నం చేస్తున్నట్టయితే ఆ ధనం లభిస్తుంది. ఆ లభించినటువంటి ధనం ద్వారా మీరు దేనికైతే ఆ రుణం తీసుకున్నారో ఆ పని కూడా విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. ఈ విధంగా శని రాహువులు ఇద్దరు కూడా మీకు అనుకూలమైన ఫలితాలు ఇస్తూ ఉన్నారు. ఇకపోతే ఏకాదశ స్థానంలో దశమ ఏకాదశ స్థానాలు మనకు గురువు యొక్క సంచారం జరుగుతున్నదండి. ఆ గురువు యొక్క సంచారం మనకి ఏకాదశ స్థానంలో చాలా చక్కటి ఫలితాలు ఇస్తుంది. దశమంలో మాత్రం కొంచెం వృత్తిపరమైనటువంటి ఇబ్బందులు కలగజేస్తుంది. ఇక వ్యయస్థానంలో కేతుగ్రహ సంచారం జరుగుతుంది. వ్యయస్థానంలో కేతుగ్రహ సంచారం శుభ ఫలితములను ఇవ్వజాలదు. ఖర్చులు పెరిగిపోతాయి, శత్రుభయం పెరిగిపోతూ ఉంటుంది, మనోవిచారం కలుగుతుంది, కొంతమందికి భార్య చనిపోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇది రాశి ఫలితాలు. ఈ రాశి ఫలితం అనేటప్పటికి మీకు ప్రపంచ జనాభా ప్రకారంగా చూసుకున్నట్టయితే 850 కోట్ల జనాభా, రాసులు అయితే 12. కాబట్టి 12 పెట్టి 850 కోట్ల జనాభాని భాగిస్తే సుమారుగా 70 కోట్ల మందికి వర్తిస్తుంది ఈ రాశి ఫలితం. దాన్ని 70 కోట్ల మందికి ఒకటే వర్తిస్తుందండి, అవుతుందా? అందుచేత దీనికి ఉండేది ప్రాముఖ్యత, అలా అని చెప్పి తీసి పారేయొద్దండి, దీనికి ఉండే ప్రాముఖ్యత దీనికి ఉన్నది. కాబట్టి ఇక్కడ మీకు ఈ 70 కోట్ల మందిలో పరమ పుణ్యాత్ములు ఉంటారు, పరమ దుర్మార్గులు కూడా ఉంటారు. అటువంటి దుర్మార్గులకి కారాగార శిక్ష పడే అవకాశం ఉంటుంది. అలాగే కొంతమందికి ధన నష్టం జరిగే అవకాశం కూడా లేకపోలేదు. ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ వ్యయస్థానంలో ఉన్నటువంటి కేతు గ్రహం వల్ల ఈ విధమైన ఫలితాలన్నీ వస్తున్నాయి. విన్నారు కదండి. మొత్తంగా మనం చెప్పుకోవాలి అన్నట్టయితే కన్యా రాశి వారికి ఈ ఏ ఏ గ్రహాలు అనుకూలత ఉన్నది, 4 గ్రహాలు పూర్తిగా అనుకూలంగా ఉన్నాయండి. అందుచేత వీరికి చాలా బాగుందనే చెప్పుకోవాలి. మిగతా వారికంటే కూడా వీరికి చాలా బాగుందని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు, రవి పాక్షికంగా అనుకూలంగా ఉన్నాడు, బుధుడు పాక్షికంగా అనుకూలంగా ఉన్నాడు, కుజుడు పూర్తిగా అనుకూలంగా ఉన్నాడు, రాహువు శని ఇద్దరు అనుకూలంగా ఉన్నారు. చేత 4 గ్రహాలు పూర్తి అనుకూలంగా ఉండడం ద్వారా మీరు కన్యారాశి వారికి ఈ నెలంతా బాగుందని గుండె మీద చేయి వేసుకుని చెప్పవచ్చు. మీరు ఏ పనైనా ధైర్యంగా చేయవచ్చు, ప్రారంభించవచ్చు. ఇది ఒకటి గమనించండి. ఈ విధంగా మొత్తం మీకు కన్యారాశి వారికి చాలా బాగుందని చెప్పుకోవాలి. కాకపోతే కొన్ని గ్రహాలు ప్రతికూలంగా ఉండనే ఉంటాయి, ఉండాలి కూడా. సాక్షాత్తు భగవంతుడే మానవులుగా పుడితే కూడా కష్టాలు తప్పవు. కాబట్టి కొన్ని గ్రహాలు ప్రతికూలంగా ఉన్న వాటికి ఈ నవగ్రహ మంత్ర జపాలు ఏవో చేసుకోండి, శుభం జరుగుతుంది. శుభం భూయాత్.